జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐక్యత. జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్.
ఖాళీ అవుతుంది మాకు.
ఇటంటే చూడండి ఒకసారి. ఆయన మొదటి నుంచి రాలేదండి బాబు చిల్స్ ఇవ్వటం, నేచురల్ గా ఉంటాడని.
అలాగే మే నెలలో వచ్చేటటువంటి ఇరవై ఎనిమిదో తారీఖున జయంతి కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం జరుపుకున్నాం. ఆయనకి తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ఆయన వస్తే ఆయన కూడా ఆయన్ని ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన కూడా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తుంటా చేస్తుంటే ఆ రోజున మహిళలను కూడా భాగస్వాములు చెయ్యాలి, వాళ్ళు ఇంటికి పరిమితం కాకూడదని చెప్పేసినని తొంభై ఆరులో మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలు పెట్టి ఈ మహిళలను కూడా భాగస్వాములు చేయాలని చెప్పేసి ఆ రోజున ఆయన తొంభై ఆరులోనే మహిళలందరినీ కూడా డ్వాక్రా సంఘాలు పెట్టింది ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వీళ్ళు వంట చేసుకుంటుంటే కళ్ళంట నీళ్లు కారుతున్నాయి, కళ్ళు కూడా ఆ రోజున మసకొస్తని అనే దాని మీదే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ కింద ప్రతి మహిళకు గ్యాస్ కనెక్షన్ ఇచ్చి అలాగే ఏదైనా చేశారని అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలోనే ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి అంటూ జరిగింది. అటు అటు రైతులు కానివ్వండి, ఇటు మహిళలకు కానివ్వండి, అందరికీ కూడా తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం అన్ని వర్గాల వారిని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే ఏమీ లేనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయితే ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆయన పరామర్శించి బయటకు వచ్చి ఒకే ఒక మాట చెప్పాడు ఆయన, జనసేన తెలుగుదేశం, తెలుగుదేశం జనసేన ఈ రోజు నుంచి పొత్తు పెట్టుకుంటున్నాం, రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ రెండు పొత్తు మీదే ఎలక్షన్ జరుగుద్ది, దీనికి నా స్వార్థం చంద్రబాబు నాయుడు గారు స్వార్థం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పొత్తు పెట్టుకున్నామని చెప్పేసానని ఆ రోజు ఆయన ప్రకటించడం, కార్యకర్తలు, నాయకులు, మంత్రులు వణుకు పుట్టుకుని ఏ ఎలాగల్లా వీళ్ళని ఎడగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఈ నియంత పరిపాలన తప్పించాలి, రేపు ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ పొత్తులో ప్రతి ఒక్కరూ కూడా రేపు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఈ జనసేన, ఈ తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీకి ఎప్పుడు ఓట్లు వేద్దామా, ఈ వైఎస్ఆర్ జగన్ని బంగాళాఖాతంలో ఎప్పుడు కలుపుదామని చెప్పేసానని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను కోరుతున్నాం.
ఈ రోజున తెలుగు జాతికి అలాగే ప్రపంచం నలుమూలల అన్న అనే పదానికి సరైన నిర్వచనంగా కీర్తించబడే మన అన్నగారైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ మచిలీపట్నం నియోజకవర్గం నడిబొడ్డున ఇక్కడ బస్టాండ్ సెంటర్లో మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే తెలుగుదేశం నాయకులంతా వాళ్ళ కార్యకర్తలంతా కలిసి, అలాగే మా జనసేన సహకారంతో మేమందరం మమేకమై ఇక్కడ అన్న ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ భారీ ఎత్తున బస్టాండ్ సెంటర్లో మరి భోజన కార్యక్రమాలు జరుగుతుంది అంగరంగ వైభవంగా. రాబోయే రోజుల్లో కూడా మరి ఒక స్వర్ణయుగం రావాలి అనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు గాజు గ్లాసు గుర్తుతో పారదర్శక చిహ్నమైన గాజు గ్లాసు గుర్తుతో, అలాగే చంద్రబాబు నాయుడు గారు సైకిల్ సింబల్తో రాబోయే రోజుల్లో మన నష్టపోతున్న ఆంధ్రప్రదేశ్కి ఒక వెన్నుదన్నుగా నిలిచే ఆలోచన చేశారు. వారి ఇరువు ఇరువురి కలయికతో ఈ రాష్ట్రానికి పట్టిన ఈ దుష్ట దరిద్రం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారిని పారద్రోలే విధంగా వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా అన్నగారిని స్మరించుకుంటూ రాష్ట్రం నలుమూలలా ఎక్కడైనా కానీ జనసేన టీడీపీ పొత్తులో ఎవరికి సీటు కేటాయించినా మేము విజయకేతనం ఎగరవేసే దిశగా మేము నూటికి నూట యాభై శాతం కష్టపడి ప్రతి ఒక్క క్యాండిడేట్ని గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా అన్నగారి సమక్షంలో మేమందరం యువ నాయకులుగా మరి ఈ ఇరువురు పార్టీలు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం తీసుకొచ్చే విధంగా మనం అందరం పాటుపడాలని చెప్పేసి పిలుపునిస్తూ అన్నగారిని మరోసారి స్మరించుకుంటూ ఈ రోజున గుడివాడలో జరిగే మరి రా కదలిరా అనే సభకు కూడా భారీ ఎత్తున అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలందరూ మమేకమై హాజరయ్యి ఈ జగన్మోహన్ రెడ్డిని పాలద్రోలే విధంగా, అలాగే మచిలీపట్నంలో ఈ పేర్ని నాని గారిని కూడా పాలద్రోలే విధంగా మనం అందరం కంకణబద్దులమై కార్య కార్యాచరణ రూపొందించుకోవాలని పిలుపునిస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.